లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కాలు తలకాయ ఎలా వండుకోనో ఈ వీడియో చూపెడతా. కాళ్ళను తలకాయను శుభ్రంగా కడిగి తెచ్చుకున్నాము. ఇప్పుడు పోతే ఇది 1 కిలో అవుతుంది. దానికి 8 చెంచాల కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేయాలి. 1 చెంచాడు పసుపు వేయాలి. 1 చెంచాడు అల్లం వెల్లిపాయ వేయాలి. అర చెంచాడు ఇంగేయాలి. ఇది మొత్తం కలపాలి, కలగలుపుకోవాలి. ముందుగానే ఈ ముక్కలకు కారపొడి, ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ, ఇంగు ఇలా కలిపి రెడీ పెట్టుకోవాలి. 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కలిపినాం, పక్కకు పెట్టుకుందాం. స్టవ్ అంటి పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచు పెట్టినాం. అందులో అరపావెడు నూనె పోసుకున్నాం. ఉల్లిగడ్డలు వేసుకోవాలి. మసాలాలు అన్నీ కలిపి మసాలాలు వేసుకోవాలి. దాల్చిన చెక్క, సాజీరా, కళ్యామాకు మసాలాలు వేసుకున్నాం. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, జాజి పువ్వు, బిర్యానాకు దోరగా గోలియాలి. కళ్యామాకు, మెంతి, పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు ముందుగానే కలిపి రెడీ ఉంచుకున్న కాలు తలకాయ ఇందులో వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. మొత్తం మొత్తం కలగలుపుకోవాలి. దీనికి సరిపడా నీళ్ళు పోసుకోవాలి. ఇది ఇట్లా కలుపుకొని మెత్తగా ఉడికేదాకా ఉడికించుకోవాలి. కూర ఉడుకుతుంది. ఇది ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. మసాలా వేసుకోవాలి, దించుకోవాలి. కాలు తలకాయ కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నం కానీ, చపాతీ కానీ, పూరి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ కావాలంటుంది. ఇది పొట్టేలు తలకాయ కూర.